అందరికీ నమస్కారం అండి. సమాజంలో చాలా మంది వ్యక్తుల్ని మనం ప్రతిరోజు చూస్తూ ఉంటామండి. ఇందులో సమాజ శ్రేయస్సు కోరుకునేటువంటి వ్యక్తులు, నీ అభ్యున్నతిని కోరుకునేటువంటి వ్యక్తులు చాలా మంది ఉంటారు. దయచేసి వాళ్ళని విడిచిపెట్టుకోకండి. ఎందుకంటే మనమేమి అశాశ్వతమైనటువంటి ఈ జీవితానికి మనకంటూ ఒక మంచి మిత్రుడి యొక్క సాన్నిహిత్యం అన్నది చాలా అవసరం. అంతేకాకుండా మీకు అభిమానం ఉన్నటువంటి వ్యక్తులకి డబ్బు అనేటువంటి ఒక భ్రమలో పడి మనం చాలా మందిని దూరం చేసుకునేటువంటి రోజులు ఇవి. కానీ ఒక మంచి మిత్రుణ్ణి లేదా మంచి ఆప్తుణ్ణి మనం సంపాదించుకోవడం కొన్ని కోట్ల కంటే విలువైనటువంటి విలువైనదండి. నిజంగా మీ అభ్యున్నతను కోరుకునేటువంటి వ్యక్తులు కానీ సమాజంలో చాలా మంది ఉంటారు. వాళ్ళని దయచేసి చిన్న చిన్న కారణాల వల్ల వాళ్ళని దూరం చేసుకోవద్దండి. ఎందుకంటే వాళ్ళు మనకి చాలా అవసరం. ఎందుకంటే మనమేం వెయ్యేళ్ళు బతికేము. ఉన్న ఈ తక్కువ టైంలోని కూడా మంచి మిత్రులను, మంచి ఆప్తులను, మంచి కుటుంబ సభ్యుల్ని మనం సంపాదించుకోగలిగితే కొన్ని కోట్ల విలువ చేసేటువంటి డబ్బు కంటే కూడా ఎక్కువ అండి. ఎందుకంటే ఎప్పుడు పోతుందో తెలియనటువంటి ఈ ప్రాణం కోసం చాలా మంది డబ్బు అనేటువంటి ఒక యావలో పడి బంధాలు, బంధుత్వాలు అన్నీ మర్చిపోయేటువంటి పరిస్థితిలో నేటి సమాజం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు అభిమానించే వ్యక్తుల్ని, మీరు ప్రేమగా చూసుకునేటువంటి వ్యక్తుల్ని దయచేసి గౌరవించుకొని వాళ్ళకి ఇంకా దగ్గరయ్యేటువంటి ప్రయత్నం చేయాలని నా విజ్ఞప్తి అండి. అందరికీ నమస్కారం. దయచేసి నా యొక్క ఈ వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి అండి.